బయలుదేరు బయలుదేరమ్మా, నీ హెల్ప్ ఎవరికి అవసరం లేదు ఇక్కడ.
అంత లేదురా ప్రవీణ, నిన్న ఒక దేవత కనపడింది, తన కోసం వచ్చాను.
ఓహో, ఆవిడ కోసమేనా బాస్కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారబోసావు? అయితే నీకు చచ్చినా దొరకకూడదురా. అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు.
హలో
హలో సార్, నిన్న ఫోన్ చేశాను కదా, మీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని.
ఈ నర్సెవర్రా బాబు తగినట్టుంది.
నర్సా? నర్సా మాట్లాడు.
హాస్పిటల్లోనే ఉన్నాను, వచ్చి ఇచ్చేసేయ్.
సార్ ఈరోజు రాలేదు. రోడ్ నెంబర్ 20లో కూచిపూడి డాన్స్ స్కూల్ ఉంది కదా, అక్కడున్నాను.
నేను అడే వస్తున్నాను, వచ్చి తీసుకుంటాలే.
తప్పకుండా వస్తారు కదా?
తల్లి, నువ్వే నన్ను భోజనానికి పిలవట్లేదు, రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోవడానికి. అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను, బయటకు వచ్చి ఇచ్చేసేయ్.
Thank you, thank you so much.
ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా?
నర్సుకి నచ్చేమో, ఐడి ప్రూఫ్ ఇచ్చి మరీ అలివి చెప్పేద్దేమో. పదా.
ఏడ్చావులే, నా దేవత ఎక్కడుందో, దర్శనం ఎప్పుడో.
రారా దా.
హలో
ఎక్కడమ్మా?
సార్, ఒకసారి లెఫ్ట్ చూడండి.
ఆ చూసాం.
తనేనా? నేను వెళ్తేస్తా. ఐడి. ఈ డ్రెస్ ఏంటి, పార్ట్ టైం జాబా?
మేడం డాన్స్ టీచర్ రా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు. నా ఐడి కార్డ్ మీ దగ్గర?
నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్నే.
అవునా?
యా.
నువ్వు ఉన్నావు, బ్లడ్ వేస్ట్ కాలేదనమాట.
పైకి చూస్తున్నారు.
ప్రేయర్ చేస్తున్నా పేషెంట్కి ఏం కాకూడదని.
You are really great. Daddy మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు.
కలుద్దాం, తప్పకుండా కలుద్దాం. కంగారే ఉంది, ఇక నుంచి కలిసే కదా ఉంటాం.
What do you mean?
I mean మనది బ్లడ్ రిలేషన్షిప్ కదా, తొందరగా విడిపోము అంటున్నాను.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు
మహానుభావులా ఎక్కడ ఉన్నారా? ఓ
మీరు మరీ.
By the way, if you don't mind, రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా? అదే dance dance.
Dance, Dance, sorry, కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు.
Yes.
తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు.
తెస్తా, రేపే తెస్తా, తమ్ముడిని తెస్తా.
నాకు తెలియకుండా నీకు తమ్ముడు ఎక్కడున్నాడు అంటే డాడీ ఏమన్నా చిన్నిల్లు
చిన్న తమ్ముడే, మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా.
ఓకే, నేను నేర్పిస్తా. నన్ను మేడం అనొద్దు, call me Nandana.
Nandana, nice name.
క్లాస్కి టైం అవుతుంది.
Please continue.
Okay, bye.
కాదు, ఇప్పుడు నీకు ఈ అమ్మాయి రే, ఇప్పుడు
రా తమ్ముడినేద్దాం.
Caravan assistant, makeup man, hair dresser, single payment 1,00,000 ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం.
మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాగడానికి.
మా బాబు తొడలు కొంచెం లావండి. డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్, పడుకుని వేసే డ్రాయింగ్ ఏదైనా.
రే థర్డ్ డబ్బా, ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఇదా?
సార్, ఒక కళాకారుణ్ణి రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా?
తెలీదు.
నరసింహ!
ఆడిన తమ్ముడా? నీ తమ్ముడులా ఉన్నాడు.
ఎస్, కందిపప్పు 95 రూపాయల కేజీ, కానీ చింతపండు 50 రూపాయలే.
ఏంటి రేటు నాన్ సింగ్లో మాట్లాడతాడు?
సార్, తండ్రి ఒకడే, తల్లులు వేరే మేనేజ్ చేయండి. No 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 no
ఎయ్ నా కొడుకు
నీ అయ్యే
no man handling.
దొబ్బేసి అడుక్కున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా.
I know your taste, అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను.
ఆడు నాకు కావాలి. తమ్ముడు సత్యం.
తమ్ముడు సత్యమా? అదేం పేరు?
అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా?
How cute. Soujanya, application form తీసుకురా.
ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. ఇతను ఎక్కడో చూసినట్టుంది.
అమ్మో వడుస్తున్నాడు, కప్పుకో, బాగా కప్పుకో.
అక్క, అన్నయ్య,
వెదవ వరుసలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు.
డబ్బులి.
నా దగ్గర డబ్బులు వెళ్ళు.
అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు, రేపు నీకేం పెడతాడు?
దానికి ఏదో ఒకటి పెడతాలేరా, మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు, ముందు వెళ్ళరా బాబు.
నువ్వు అడుక్కునేవాడు కదూ?
కనిపెట్టి
పార్క్ లో విని చూస్తే పారిపోయిన లవర్స్ ఉండరు. డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారే.
అంటే నేను మార్నింగ్ ఫ్లైట్కి వచ్చి.
ఏంటండి ఇది?
అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి?
అంటే రేపు రాకూడదా?
గట్టిగా అడుగు, అడుక్కునేవాడా కాదా?
ఇప్పుడే బయలుదేరు.
అవును అడుక్కునేవాడే.
అబ్బో, ఏరియా ఉంది మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు, ఏం మ్యాటర్?
అమీర్పేట్. నేను ఆ సిగ్నల్ దగ్గరికి ఎప్పుడు రాలేదు.
రే వాడు ఆపరా, అదే లేపరా, లేపు.
ఒరే పిల్ల లేకరా. అమ్మా
అవును అడుక్కునేవాడు, కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు. ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జిహెచ్ఎంసీ చేతిలో పడేసిన చిత్తు కాగితం ఈ అడుక్కునేవాడు. తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు.
అన్నా, వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా.
సారీ రా, సారీ. అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, వాడిని కరెక్ట్గా సాన పెడితే మైకేల్ జాక్సన్ రేంజ్కి ఎదుగుతాడని చూడలేని గుట్టి జనం రా వీళ్ళు.
మైకేల్ జాక్సన్ అంటూ ఇప్పుడు చచ్చిపోయేవాడు.
ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఉన్న ఆర్ట్ని ఎంకరేజ్ చేయరే.
అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అన్నగా పుట్టారు.
ఈడే యాక్షన్ అంటే ఇంకా ఓవర్ యాక్షన్.
ఈ ప్రపంచంలో అందరికీ, మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని పాపంగా చూడకండి, ఆ పాపాన్ని శాపంగా మార్చకండి.
పనిలో పని నీలో పని కూడా కడిగేసుకో, సెట్ అయిపోద్ది.
Yes, you're right. అడుక్కునేవాడిగా పుట్ట వీడి తప్పు కాదు, కానీ అడుక్కునేవాడికి చచ్చిపోతే అది వీడి తప్పే. వీడి తప్పు కాదు, నా తప్పు, నా తప్పు, ఆ తప్పు నేను బతుకుడిగా జరగనివ్వను, జరగనివ్వను.
మా కర్మ.
వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు, లేదంటే నేనే యూట్యూబ్ లో.
హే, ఐస్ క్రీమ్
నేను తీసుకొస్తా, ఉండు. అదిరింది.
నాకేది? నువ్వే తింటున్నావు?
ఐస్ క్రీమ్స్ లో పెస్టిసైడ్స్ ఉంటే నేను పేపర్లో చదివాను, నీకేం కాకూడదని టెస్ట్ చేస్తున్నాను. మేడం, ఫ్రెష్ ఐస్ క్రీమ్
తీసుకోండి మేడం.
మంచి టైం pass.
Sir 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 change మర్చిపోయారు సార్.
నీకే ఉంచుకో.
Thank you sir.
అంత అమౌంట్?
పిల్లలు ఉండుంటారు, సాయంత్రం ఏమైనా బొమ్మలు కొనుక్కెళ్తాడని.
మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్లో అడుగు పెట్టడానికి ఇన్నేళ్ళు పట్టింది.
నరకంరా బాబు, మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు.
దాదాపు 10 ఏళ్ళై ఉంటుందా మనం కలిసి? అన్నట్టు బాబు ఎక్కడా?
అదిగో మాటలోనే వచ్చాడు.
Hello uncle.
Hello, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
మంచిది.
బయలుదేరదాం నాన్న.
ఏమిటి బయలుదేరదాం? ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు, కూర్చో, కాఫీ తాగి వెళ్తూ గాని.
కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి. పద నాన్న.
అరే అదేం,
నెక్స్ట్ టైం కలుద్దాం.
కాఫీ చాలా బాగుంది, కూర్చోండి నాన్న, తాగెళ్దాం.
ఎదిగో బాబు.
రేయ్, వీడికి మీ అమ్మాయి నచ్చింది. నువ్వెటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు, నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను. తనకు వీడు నచ్చాడనుకో, క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు.